Assembly deputy speaker Raghurama Krishnamraju విషయంపై ముఖ్యమంత్రి Chandrababu తొలిసారి సీరియస్ అయినట్టు తెలుస్తోంది. గత ఎన్నికలకు ముందు వైసీపీలో ఉండి అదే పార్టీపై తీవ్ర విమర్శలు గుప్పించారు. అప్పటి సీఎం, అప్పటి నాయకులు, అప్పటి పార్టీని కూడా ఆయన దూషించారు. రోజు రచ్చబండ పేరుతో ఆయన మీడియాలో చేసిన రచ్చ అంతా ఇంతా కాదు. ఫలితంగా వైసీపీ డ్యామేజ్ అయింది. కూటమి ప్రభుత్వంపై తాజాగా రఘురామకృష్ణరాజు చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా ప్రతిపక్షానికి ఆయుధంగా మార్చాయి. చిన్న విషయమైన దాన్ని రఘురామకృష్ణరాజు పెద్దది చేసి చూపడం, విమర్శలు గుప్పించడం, అందున ప్రభుత్వ పెద్దలు అంటూ కామెంట్ చేయడం వంటివి రాజకీయంగా కూటమికి ఇరుకున పెట్టాయని చెప్పాలి. దీనిని ప్రతిపక్షం చాలా అనుకూలంగా వాడుకుంది. వాస్తవానికి రఘురామకు ప్రతిపక్ష వైసీపీకి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేంత పరిస్థితి ఉంది. అయితే ఆయన తాజాగా చేసిన వ్యాఖ్యలను మాత్రం వైసీపీ తనకు అనుకూలంగా మలుచుకుంది. ఇది సీఎం Chandrababuకు తీవ్ర ఆగ్రహం తెప్పించింది. ఏదైనా ఉంటే పార్టీలో చెప్పాలని, దీనికి అంతర్గతంగా చెప్పేందుకు అవకాశం కూడా ఉందని, లేకపోతే అంతర్గతంగా లేఖ రాయొచ్చని Chandrababu వ్యాఖ్యానించారు. అంతేగాని ఇలా బహిరంగ వ్యాఖ్యలు, బహిరంగ ప్రెస్ మీట్లు పెట్టడం సరికాదని Chandrababu పరోక్షంగా వ్యాఖ్యానించారు. సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో కూటమి ప్రభుత్వం ఒక కార్యక్రమాన్ని నిర్వహించింది. దీనిలో ప్రోటోకాల్ పాటించలేదన్నది రఘురామకృష్ణరాజు చేసిన ప్రధాన ఆరోపణ. సహజంగా ఇటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు జాగ్రత్తగానే వ్యవహరించాలి. అయినా చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూనే ఉంటాయి. ప్రోటోకాల్ అన్నది మంచిదే అయినప్పటికీ ఒక్కొక్కసారి లేనంత మాత్రాన దానివల్ల నష్టపోయే అవకాశం కానీ, నష్టం చేకూర్చే అంశం కానీ, ప్రజల ఓటు బ్యాంకు పోయే అవకాశం కానీ ఏమీ ఉండదు. కానీ జరిగిన పొరపాటును సరిదిద్దుకునేలాగా రఘురామకృష్ణరాజు సూచనలు, సలహాలు చేసి ఉంటే బాగుండేది. కానీ ఆయన విమర్శ చేశారు. నేనే ఆ కార్యక్రమానికి వెళ్లి ఉంటే బయటకు వచ్చేసేవాడిని అనేశారు. రఘురామ ప్రభుత్వ పెద్దలు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ప్రతిపక్షానికి వజ్ర ఆయుధంగా మారాయి. వాస్తవానికి ఇతర నాయకులు ఎవ్వరూ అవమానపడలేదు. ఇతర నాయకులు ఎవ్వరూ కార్యక్రమంపై వ్యతిరేక వ్యాఖ్యలు కూడా చేయలేదు. కానీ అసలు ఈ కార్యక్రమానికి హాజరు కాని రఘురామకృష్ణరాజు మాత్రం దీనిని ఎత్తి చూపడం ద్వారా ప్రధాన సమస్య తీసుకువచ్చారనేది రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ. ముఖ్యంగా కూటమి పార్టీల నాయకులు ఇలా వ్యాఖ్యానించకుండా ఉంటే బావుండేదని అంటున్నారు. దీనిపైనే Chandrababu సీరియస్ అయ్యారు. ఇక మీదట జాగ్రత్తగా ఉండాలని అధికారులకు చెబుతూనే రఘురామ కూడా ఇలా చేయకుండా ఉండాల్సిందని ఆయన చెప్పడం సున్నితంగా హెచ్చరించినట్టుగానే భావించాలి.